అడవులకు దగ్గర ఉన్న చిన్న గ్రామంలో నాగుపాము కనిపించిన ఘటనతో గ్రామం మొత్తం భయాందోళనలో ఉంది. ఒకరోజు రైతు శంకర్ ఇంటి పక్కన ఒక్కసారిగా నాగుపాము రావడంతో భయంతో శంకర్ ఒక కర్రతో పామును దూరంగా తోశాడు. పాము వెంటనే అక్కడ్నుంచి జారుకుంది. కాని ఆ రాత్రే గ్రామంలో మొదలైంది ఒక్కటే మాట: అయ్యో, పాము పగపడుతుంది, తిరిగి వస్తుంది. శంకర్ కూడా భయంతో రాత్రంతా నిద్రపోలేదు. కాని ఈ భయం నిజమా లేక అపోహ? సైన్స్ ఏం చెబుతోంది? పాముల మెదడు చాలా చిన్నది. పగ, ద్వేషం, ప్రతీకారం లాంటి భావాలను గుర్తించే భాగం వాటిలో అసలు ఉండదు. పాములు మనుషులను వెతికి తిరిగి వచ్చి కాటువేయడం అసాధ్యం. మనం వాటిపై దాడి చేస్తే మాత్రమే అవి స్పందిస్తాయి. అది కూడా పగ కోసం కాదు, సెల్ఫ్ డిఫెన్స్ కోసం మాత్రమే. మరుసటి రోజు శంకర్ బయటికి వచ్చి చూశాడు. ఏమైంది? ఏం కాదు, పాము కనిపించలేదు. ఎక్కడికో తన దారిలో వెళ్ళిపోయింది.